April ఇరవై ఎనిమిది సృష్టికర్త అయిన దేవుణ్ణి స్తుతించడం. ఒకవేళ ప్రకటన గ్రంథంలోని ఇరువది నలుగురు పెద్దలు పరలోకంలోని దేవుని ప్రజలకు సూచన అయితే, మనం అప్పుడు ఇలా ప్రశ్నించుకోవాలి, ఎందుకని దేవుని ప్రజలు సృష్టికర్త అయిన దేవుణ్ణి స్తుతించాలి? ఒకవేళ ఆకాశంలో దేవుని మహిమను వివరిస్తుంటే(కీర్తన పంతొమ్మిది), దేవుని పరలోక ప్రజలు ఎందుకు శృతి కలపకూడదు? సృష్టి సదా దేవుని శక్తి, జ్ఞానం, మహిమను గూర్చి సాక్ష్యమిస్తుంది. సృష్టికర్తను గుర్తించడం విమోచకుని నమ్మడంలోని మొదటి అడుగు. అపోస్తుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయము ఎనిమిది నుండి పద్దెనిమిది వరకు, పదిహేడవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి వరకు. కానీ పాపి అయిన మానవుడు సృష్టికర్తకు మారుగా సృష్టమును ఆరాధిస్తాడు, సేవిస్తాడు. అయితే ఇది విగ్రహారాధన. రోమా ఒకటి ఇరవై ఐదు. అదీగాక పాపి అయిన మానవుడు దేవుని అద్భుతమైన సృష్టిని కలుషితం చేసి నాశనం చేశాడు మరియు దానికి మూల్యం చెల్లించబోతున్నాడు. ప్రకటన పదకొండు పద్దెనిమిది చూడండి. సృష్టి ఉన్నది దేవుని స్తుతి మరియు సంతోషం కొరకు. న్యాయంగా దేవునికి చెందాల్సిన దాన్ని దురాక్రమణ చేయడానికి మానవునికి ఏ హక్కు లేదు. దేవుని యొక్క మంచి సృష్టి నేడు మూలుగుతున్న సృష్టి అయ్యే విధంగా సృష్టిని పాపంలోకి నెట్టేశాడు మానవుడు. రోమా ఎనిమిది ఇరవై రెండు. కానీ సిలువపై క్రీస్తు చేసిన కార్యం కారణంగా ఒకరోజు అది విడిపింపబడి ఓ మహిమాన్విత సృష్టి అవుతుంది. రోమా ఎనిమిది పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు. సంఘం నేడు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించడాన్ని నిర్లక్ష్యం చేయడం విచారకరం. పర్యావరణ సమస్యకు నిజమైన జవాబు ఆర్థికమైనదో లేక చట్టపరమైనదో కాదు, కానీ ఆధ్యాత్మికమైనది. మానవుడు సృష్టికర్తను గుర్తించి సృష్టిని దేవుని మహిమార్థమై ఉపయోగించడం మొదలుపెట్టినప్పుడే ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. గుర్తుంచుకోవాల్సిన వచనం: యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్మ్యమును వెల్లడిపరచెను, భూమి అందంతటను ఇది తెలియబడును. సీయోను నివాసి, ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. యెషయా పన్నెండు ఐదు ఆరు వచనాలు.
అదనపు లేఖనం. నేటి పఠనంలో భాగంగా పేర్కొన్న లేఖనం తీసి చదవండి. చేయాల్సిన పని: దేవుని సృష్టిలోని అద్భుతాలను ధ్యానించండి. దేవుడు సృష్టించిన ప్రపంచంలో మీరు ఎంచుకున్న ప్రపంచ పది వింతలను జాబితాగా రాయండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.